యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కోనేటి గట్టి మీద బహుఘోరమైన వ్యాధితో కదలని మెదలలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు యేసయ్య వారిని బాగు చేస్తారు. ఆ బాగు చేయబడినటువంటి పిమ్మట ఆయన ప్రభువారు మరి దేవాలయంలో ఆ ఆయనను చూచినప్పుడు ఒక మాట చెప్పారు. ఏంటంటే అక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, అట్టి తరువాత యేసు దేవాలయములో వారిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువగా కీడు నీకు కలుగకుండునట్లు ఇకను నువ్వు పాపము చేయకు. దేవుడు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎన్ని మార్లు నిన్ను బాగు చేశాడు దేవుడు, ఎన్నిసార్లు నిన్ను స్వస్థపరిచాడు దేవుడు. నువ్వు మంచాన్ని అంటుకుని ఉన్నప్పుడు నీ భార్య, నీ బిడ్డలు, నీవు మంచం మీద ఉన్నప్పుడు నీ భర్త, నీ పిల్లలు, నీవు మరణకరమైన వ్యాధిలో ఉన్నప్పుడు నీ తల్లిదండ్రులు లేదా మీరుంటే మీ బిడ్డలు ఎంత ప్రార్థన చేశారు కదా. దేవుడు నిన్ను బలపరిచాడు, స్వస్థపరిచాడు. అయితే బాగు చేయబడిన తర్వాత మరలా దేవుడిచ్చిన ఆరోగ్యంతో మరలా పాపం చేస్తున్నావు. ఇది నాన్న దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభు అంటున్నాడు, నీవు స్వస్థపరచబడ్డావు, అయితే మరి ఎక్కువగా నువ్వు పా మరి మరికెప్పుడు నువ్వు పాపము చేయవద్దు, ఆ పాపము జోలికి నువ్వు వెళ్ళొద్దని చెప్పి ప్రభు తెలియజేస్తున్నాడు. ఇది నాన్న, అది ఎంత బలమైన రోగమైనా, ఎంత బలమైన వ్యాధి అయినా యేసు నామములో మనకు స్వస్థతను అనుగ్రహిస్తారు. ఈ సందేశాన్ని వింటున్న దేవుని బిడలారా, నీవు ఒకవేళ హాస్పిటల్లో ఉంటూ ఈ సందేశాన్ని వింటున్నావేమో, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఈ సందేశాన్ని వింటున్నావేమో, లేదా గృహం దగ్గరే ఎంతో వేదన పడుతూ వ్యాధితో కుమిలిపోతూ ఉన్నావేమో, దయచేసి నీవు ఏం పాపము చేశావో, దేవునికి వ్యతిరేకంగా ఎలా జీవించావో దయచేసి వాటిని విడిచిపెట్టి ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించి దేవ నన్ను బాగు చేయి నువ్వు అడిగితే ప్రభు ఇప్పుడే నీ జీవితంలో గొప్ప స్వస్థతను అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దామా? దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ నామమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినాన ప్రభువ గొప్ప సందేశాన్ని మా దృష్టికి మీరు తెచ్చారు ప్రభువ. అందును బట్టి మేము ఆనందిస్తున్నాం, అందును బట్టి మేము సంతోషిస్తూ ఉన్నాం తండ్రి. ఎవరైతే బహువ్యాధితో మరణకరమైన బలహీనతలతో బాధపడుతున్నారో నాయన, వారికి సంపూర్ణ స్వస్థతనివ్వండి నాయన, ఆరోగ్యమును దయచేయండి. మీరు సమస్తమును బాగు చేయగలిగిన దేవుడువై ఉన్నావు తండ్రి. ఆ బిడ్డల సంకటముల నుండి విడిపించుమని యేసయ్య నామం పేరిట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.